ఒక వాలంటీర్ చెల్లెమ్మని ఏ రకంగా దూషించాడో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు. ఆ యొక్క వీడియో ఉందా? ఆడియో ఉందా? ఆడియో రెడీనా? ఏ రకంగా దూషించాడో, ఎంత కండకావరో, ఎంత బలుపో ఒకసారి చూద్దాం. ఆయన ఏ రకంగా ఆ వాలంటీర్ ని లైఫ్ థ్రెట్ చేశాడు. అతని పైన కేసులు కట్టాల. ఆయన బెదిరించాడు, నేను నేనేం చేయలేను, మా కార్యకర్తలను వదిలేస్తే నువ్వు ఏమైపోతావో తెలీదు అని బెదిరించాడు. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి. ఆన్ చేయమ్మా ఒకసారి.
హలో
సైలెంట్ గా వినండి.
ఎవరండి?
అమ్మా, ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు మాట్లాడతారంటే ఒకసారి చూడండి.
ఏమ్మా ఈశ్వరి?
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
నేను ఈ వాలంటీర్లందరూ ఇంకా మా మైండ్ సెట్ మారలేనట్టుంది.
ఏంటి సార్?
అయితే మీరు ఏదో ఒక ఈ వైఎస్ఆర్కి ఫేవర్గా చేసేస్తా సిద్ధపడిపోతున్నారని పెద్ద అలజడి.
సార్ అలా ఎందుకు చేస్తారు సార్? మా వర్క్ ఏంటో అది చేస్తాం కానీ అలా ఎందుకు చేస్తాం సార్?
మీరు ఒకటి చెప్తాను చూడండి, మీరు కానీ వైఎస్ఆర్కి ఓటు వేయకపోతే మీ బెనిఫిట్లు పోతాయని ఎవ్వరు నోరు తెరిచినా అందరికీ చెప్తున్నాను నేను, ఊరుకోయేం లేదు.
ఎస్ సార్. లేదు సార్, అలా ఇప్పుడు వచ్చి మేము వెళ్ళడం కానీ ఏమి చేయలేదు సార్.
ఎలాగా మారుతుంది.
ఎస్ సార్.
మారిన తర్వాత అలాంటి వాళ్ళందరినీ పట్టుబట్టేస్తాను, ఊరుకోను. నా కసి వేరు. మీరు అన్బయాస్డ్గా చెయ్యండి, తప్పులేదు, మీ పని మీరు.
మేము
మిమ్మల్ని ఎలాగా ఎలా ఈయనమ్మా, నేను ఎలాగా ఎలక్షన్ చేయరు చేస్తే ఊరుకోం.
మా వర్క్. ఎస్ సార్.
తర్వాత ఇలాగా మీరు ఏదో మాకు వ్యతిరేకంగా చేశారు అని అంటే గుర్తించుకుంటాను, మా కార్యకర్తలను నేను కంట్రోల్ చేయలేను. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ఎవరో మీకు భరత్ గారు మీకు అవి చేసేస్తాను ఇవి చేసేస్తానని ఏదో లెటర్ పెట్టాడు.
నేను అది చేస్తున్నానని ఎవరు చెప్పారు సార్ నాకు?
ఆ?
నేను అలాగా
ఎవరో చెప్పారులే, లేకపోతే నీ నెంబర్ నాకేం తెలుసు.
ఎవరు చెప్పారు సార్? అది చెప్పండి సార్, నాకు తెలియాలి కదండి. మేమైతే మా వర్క్ అయితే అది కాదు సార్. మా వర్క్ అయితే అది కాదు సార్. అది కాదు అన్నప్పుడు మేము ఎందుకు చేస్తామండి? మేము పెన్షన్
మీకు నేను చెప్పేది ఇదమ్మా, నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది it is right or not అనేది నేను అడిగాను. కాదంటే వెళ్ళండి గుర్తు. కానీ నాకు రుజువు దొరికితే మాత్రం not bad. ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను. వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను నేను.
అలాగే సార్.
గుర్తుంచుకోండి. ఓకేనా?
ఆ, ఓకే అండి, తప్పకుండా.
మరి ఇలాంటి వ్యక్తిని, మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? అలాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీద్దామా? తీద్దామా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని, అన్న తమ్ముల్ని నేను నా సొంత తోడు తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా. ఏంటి ఏంటన్నా కార్యకర్తలను ఆపలేవా? ఇక్కడ ఎవరైనా గాజులు తొడుక్కుని కూర్చున్నారు అనుకున్నావా ఏంటి? ఇవాళ నేను ఒక్కటే మాట ఇస్తా ఉన్నా, ఇవాళ నా వాలంటీర్లు కానీ, నా రాజమండ్రి ప్రజలు కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ల్ని, రౌడీ మోకల్ని పెంచి పోషించేవాడు నువ్వు కాదా అని వాళ్ళు అడుగుతా ఉన్నాను. నువ్వు నీ కొడుకు కాదా అని అడుగుతా ఉన్నాను.